నెక్స్ట్ వచ్చేసి స్థాన విలువ చూద్దాము. స్థాన విలువ ఒక సంఖ్యలో స్థానాన్ని బట్టి ఒక అంకెకు వచ్చే విలువను స్థాన విలువ అంటారు. ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్లో ఆరు యొక్క స్థాన విలువ ఆరు ఇంటూ వెయ్యి, ఆరు వేలు స్థాన విలువ. నిజ విలువ వచ్చేసి ఒక సంఖ్యలో ఒక అంకెకు ఉండే యథార్థ విలువని నిజ విలువ అంటారు. నైన్ త్రీ ఫోర్ ఫైవ్లో ఫోర్ యొక్క నిజ విలువ ఫోర్. నోట్: ఇచ్చిన సంఖ్యలో జీరో యొక్క స్థాన విలువ మరియు నిజ విలువ అవును జీరో అవుతుంది. సంఖ్యలోని ఒకట్ల స్థానంలో ఉండే అంకె యొక్క స్థాన విలువ మరియు నిజ విలువలు సమానం. నోట్ నంబర్ త్రీ చూద్దాము. స్థాన విలువలను మొదటిగా ఉపయోగించిన భారతీయ గణితవేత్త భాస్కరాచార్యుడు. ఉదాహరణ nine six three seven four సంఖ్యలో ఆరు యొక్క స్థాన విలువకు మరియు నిజ విలువకు గల భేదము అడుగుతున్నాడు. ఆరు యొక్క స్థాన విలువ వచ్చేసి ఆరు వేలు, నిజ విలువ వచ్చేసి ఆరు. ఆరు వేలు మైనస్ ఆరు is five thousand nine ninety four. Hindu Arabic మరియు అంతర్జాతీయ సంఖ్యామానాల స్థాన విలువలను చూపు పట్టిక. హిందూ అరబిక్ మానంలో ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు. అలాగే అంతర్జాతీయ మానంలో ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, వంద వేలు, మిలియన్, పది మిలియన్, వంద మిలియన్లు. స్థాన విలువలు వచ్చేసి చూసారు కదా, ten, ten to the power of zero, ten to power of one, ten square, ten cube, ten to the power of four అయితే పదివేలు, టెన్ టు ఫైవ్ అయితే లక్ష, ten to power of six అయితే పది లక్షలు, సెవెన్ అయితే కోటి, ten to power of eight eight అయితే పది కోట్లు. సంఖ్యామానంలో స్థాన విలువ కుడివైపు నుండి ఎడమ వైపునకు పోయే కొలది పది రెట్లు పెరుగుతుంది. సంఖ్యామానంలో స్థాన విలువ ఎడమ నుండి కుడివైపునకు మారితే ఒకటి బై పదవ వంతు తగ్గుతుంది. పది లక్షలు అంతర్జాతీయ సంఖ్యామానంలో ఒక మిలియన్కు సమానం. వంద మిలియన్లు హిందూ అరబిక్ సంఖ్యామానంలో పది కోట్లకు సమానం. ఒక లక్ష అంటే వంద వేలు. పది లక్షలలో ఉండే సున్నాలు ఆరు, వంద మిలియన్లలో ఉండే సున్నాలు తొమ్మిది, ఉండే అంకెలు తొమ్మిది. అంతర్జాతీయ సంఖ్యామానంలో మూడు స్థానాలను ఒక పీరియడ్ అంటాం. మూడు స్థానాల తర్వాత కామాను ఉంచాలి. Seven four six three eight nine seven two nine one ఇలా మూడు స్థానాల తర్వాత కామా పెట్టాలి. ఒక కోటి డాష్ వందలు అంటే ఒక కోటి బై వంద equal to ten to the power of seven by ten square అంటే టూ టూ పోతుంది కాబట్టి ten to the power of five అంటే ఒక లక్ష. పది కోట్లు డాష్ పదివేలు అంటే పది కోట్లు అంటే ఎన్ని పదివేలు అని అడుగుతున్నాడు. అంటే పది కోట్లు బై వేలు పదివేలు కాబట్టి ten to power of four వేసుకోవాలి. పదివేలకి ఎన్ని సున్నాలు ఉంటాయి ఫ్రెండ్స్? ఫోర్ కదా. So ten to power of four. పది కోట్లకు ఎనిమిది సున్నాలు ఉంటాయి కాబట్టి ten to power of eight. Four పోతే ten to power of four పదివేలు. ఓకేనా? ఒక మిలియన్కు డాష్ వేలు అని అడుగుతున్నాడు. ఒక మిలియన్ బై వేలు అనేది వేసుకోవాలి. వెయ్యికి మూడు సున్నాలు, సో మిలియన్కి ఆరు సున్నాలు. Ten to power of six by three అంటే టెన్ క్యూబ్ అంటే వెయ్యి. సంఖ్యలోని అంకెల సంఖ్య, అతి చిన్న సంఖ్య, అతిపెద్ద సంఖ్య. ఒకట్ల ఒక అంకెలో అతి చిన్న సంఖ్య వచ్చేసి ఒకటి, అతిపెద్ద సంఖ్య వచ్చేసి తొమ్మిది. రెండు అంకెల సంఖ్యలలో అతి చిన్న సంఖ్య వచ్చేసి పది, అతిపెద్ద సంఖ్య వచ్చేసి తొంభై తొమ్మిది. మూడు అంకెల సంఖ్యలలో అతి చిన్న సంఖ్య వంద, అతిపెద్ద సంఖ్య తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నాలుగు అంకెల సంఖ్యలలో అతి చిన్న సంఖ్య వెయ్యి, అతిపెద్ద సంఖ్య తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఐదు అంకెలు పదివేలు, అతి పెద్ద సంఖ్య వచ్చేసి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇక్కడ నోట్ ఇచ్చాడు చూద్దాము. ఎన్ అంకెలు ఉంటే సంఖ్యల సంఖ్య nine into ten to power of n minus one. రెండు అంకెలు ఉండే సంఖ్యలు nine into ten to power of two minus one ninety. మూడు అంకెలు ఉండే సంఖ్యలు nine into ten to power of three minus one nine hundred. మూడు అంకెలు ఉండే సంఖ్యలు నైన్ హండ్రెడ్. రెండు అంకెలు ఉండే సంఖ్యలు నైంటీ. ఎన్ అంకెలు ఉండే సంఖ్యకు ఫార్ములా వచ్చేసి nine into ten to power of n minus one. నాలుగు అంకెలు ఉండే సంఖ్యల సంఖ్య వచ్చేసి nine into ten to power of n minus one అంటే four minus one nine thousand అవుతుంది. నాలుగు అంకెల గరిష్ట సంఖ్య మైనస్ మూడు అంకెల గరిష్ట సంఖ్య అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మైనస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈక్వల్ టు తొమ్మిది వేలు. నోట్ ఇచ్చారు చూద్దాము. తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఉండే సంఖ్యల్లో నాలుగు అంకెలు ఉండవు కనుక వాటిని తీసివేయాలి. ఎన్ అంకెల అతిపెద్ద సంఖ్యకు ఒకటి కలిపిన ఎన్ ప్లస్ వన్ అంకెలున్న అతి చిన్న సంఖ్య వస్తుంది. ఐదు అంకెల అతిపెద్ద సంఖ్యకు ఒకటి కలిపిన ఆరు అంకెల అతి చిన్న సంఖ్య వచ్చును. ఓకేనా? అంటే తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ప్లస్ ఒకటి కలిపితే మనకి ఎంత వస్తుంది? వన్ ల్యాక్ వస్తుంది. ఆరు అంకెల సంఖ్య అతి చిన్న సంఖ్య వస్తుంది. ఎన్ అంకెల అతి చిన్న సంఖ్య నుంచి ఒకటి తీసివేసిన అంటే ఎన్ మైనస్ వన్ అంకెలను అతిపెద్ద సంఖ్య వస్తుంది. నాలుగు అంకెల అతి చిన్న సంఖ్య నుంచి ఒకటి తీసివేసిన మూడు అంకెల అతిపెద్ద సంఖ్య వస్తుంది. థౌజండ్ మైనస్ వన్ అంటే నైన్ నైంటీ నైన్. సో విస్తరణ రూపాలు చూద్దాము. ఒక సంఖ్యలోని అంకెలను వాటి స్థాన విలువలచే గుణించి రాయడం అంటే న నలభై ఏడు వేల ఆరు వందల మూడుని నాలుగు ఇంటూ పదివేలు ప్లస్ ఏడు ఇంటూ వెయ్యి ప్లస్ ఆరు ఇంటూ వెయ్యి వంద plus zero into ten plus three into one. ఇది విస్తరణ రూపం. లేకపోతే ఇలా పవర్లో రాసుకోవచ్చు. Four into ten to the power of four, seven into ten cube plus six into ten square, zero into ten to the power of one plus three into ten to power of zero. ఓకేనా? సూక్ష్మ రూపం, సంక్షిప్త రూపం అంటే ఇప్పుడు మనకి ఇలా ఇచ్చి six sixty thousand plus six hundred plus six ఇచ్చి దాన్ని సంక్షిప్త రూపము లేదా సూక్ష్మ రూపం రాయమన్నారనుకో, అరవై వేల ఆరు వందల ఆరు అని ఆన్సర్ రాయాలి. మనం ఆన్సర్ పెట్టాలి. మనకు ఇవ్వని స్థానంలో జీరో పెట్టుకోవాలి. మనకి ఏదైతే ఇవ్వడో ఆ స్థానంలో జీరో పెట్టుకోవాలి. మనకి ఇక్కడ వేల స్థానం ఇవ్వలేదు కాబట్టి వేల స్థానంలో జీరో పెట్టుకున్నాం మనం. ఏవైనా అలాగే పదుల స్థానం కూడా ఇవ్వలేదు, అక్కడ జీరో పెట్టుకున్నాం. ఏవైనా రెండు సంఖ్యలను పోల్చుటకు greater than, less than, equal గుర్తులను ఉపయోగిస్తారు. ఉదాహరణ సెవెన్ ఎయిట్ ఫోర్ ఫైవ్ అంటే seven thousand eight forty five less than seven thousand eight fifty four. Three thousand four nought seven greater than three thousand four hundred. Next four thousand five sixty seven equals to four thousand five sixty seven. ఓకేనా? చిన్నగా ఉంటే లెస్ దెన్ తీసుకుంటాము మనం, పెద్దగా ఉంటే గ్రేటర్ దాన్, ఈక్వల్స్ ఉంటే ఈక్వల్స్ తీసుకుంటాం. సంఖ్యలను పోల్చే సమయంలో గరిష్ట స్థానం నుంచి చూసుకుంటూ వెళ్ళాలి. ఆరోహణ క్రమం వచ్చేసి చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్య వరకు రాయాలి. అవరోహణ క్రమం వచ్చేసి పెద్ద సంఖ్య నుంచి చిన్న సంఖ్య వరకు రాయాలి. మీకు ఆరోహణ అవరోహణ అంటే గుర్తుండాలంటే ఆరోహణ అంటే ఫోర్ లెటర్సే ఉంటాయి కాబట్టి చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్య వరకు. అవరోహణ అంటే ఫైవ్ లెటర్స్, అవరోహణ ఫైవ్ లెటర్స్ ఉంటాయి కాబట్టి పెద్ద నుంచి చిన్న వరకు. మనకి ఎగ్జామ్ హాల్లో కూర్చున్నాక ఆరోహణ అవరోహణ అంటే కన్ఫ్యూజ్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అలా గుర్తుంచుకోండి. So three forty four thirty seven, eight four five six, eight thousand five four fifty six, nine thousand eight seventy, eight thousand seven thirty two ఉన్నాయి కదా. వీటిని ఆరోహణ క్రమంలో రాయమంటే చిన్న నుంచి పెద్ద, ఆరోహణ అంటే ఫోర్ లెటర్సే కదా, చిన్న నుంచి పెద్దకు ఇలా రాశారు. అవరోహణ క్రమం పెద్ద నుండి చిన్నకు రాసుకున్నారు. నెక్స్ట్ దగ్గర పదికి సవరించి రాయడం అంటే పదికి సవరించి రాసేటప్పుడు ఒకట్ల స్థానాన్ని పరిశీలించి ఐదు కంటే చిన్న విలువ ఉంటే అక్కడ ఉండే పదికి దగ్గరగాను, లేక ఐదు కంటే పెద్దదిగా ఉంటే పదికి దగ్గరగాను ఉంటుంది.
ఐదు ఉంటే అక్కడ ఉండే పదికి మరియు తర్వాత పదికి దగ్గరగా ఉంటుంది. కానీ సాధారణంగా తర్వాత పది తీసుకుంటాము. అరవై నాలుగును దగ్గర పదికి సవరించి రాయమంటే అరవై తీసుకోవాలి. సో డెబ్బై ఐదు దగ్గర పదులకు సవరిస్తే ఎనభై అవుతుంది. నూట ముప్పై ఆరు దగ్గర పదులు అంటే నూట నలభై అవుతుంది. ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు దగ్గర పదులు అంటే ఏడు వేల తొమ్మిది వందలు అవుతుంది. అదే తొంభై నాలుగు అయితే ఏడు వం ఏడు వేల ఎనిమిది వందల తొంభై అవుతుంది. అలా. నెక్స్ట్ ఎనభై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఏడు దగ్గర సవరించమంటే నలభై తీసుకోవాలి. ఇక్కడ ఎనిమిది వేల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఇలా దగ్గరికి దగ్గరి పదులకు సవరించి రాయము. ఇవి కూడా బిట్స్ ఇస్తాడు ఫ్రెండ్స్, మనం దేన్ని ఈజీగా వదిలేయడానికి లేదు. రెండు వందల నలభై ఒకటిలో ఒకళ్ళ స్థానంలో విలువ ఐదు కంటే చిన్నది కనుక అక్కడ కనుక అక్కడ ఉండే పదికి దగ్గరగా ఉంటుంది ఐదు వందల నలభై. సో ఇవి చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్ వీడియోస్ అయితే. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching my video. Have a nice day.